డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా భద్రాచలంలో నన్నపనేని జెడ్పీ మోహన్ హై స్కూల్ మరియు మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రెండు వందల యాభై మీటర్లు పొడవు గల జాతీయ జెండాను భద్రాచలం పట్టణ పూర వీధిలో ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సాహవంతంగా కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అంతేకాకుండా నన్నపనేని జెడ్పీ మోహన్ హై స్కూల్ వద్ద నుండి భద్రాచలం బ్రిడ్జ్ సెంటర్ వరకు జాతీయ జెండాతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం పట్టణ ట్రాఫిక్ ఎస్ఐ మధుప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీనిలో భాగంగా వారు మాట్లాడుతూ విద్యార్థులలో జాతీయ జెండాపై అవగాహన కలగాలని, అంతేకాకుండా గణతంత్ర దినోత్సవం అంటే ఏంటో తెలియాలని, ఈ విధంగా చేస్తే తెలియని వాళ్ళు కూడా తెలుసుకునే విధంగా నేర్చుకుంటారని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు తెలియపరిచారు.
ఏయ్, స్టిప్పు లాగండి, స్టిప్పు లాగండి అటు ఇటు.